హాయ్, మీ లవ్ స్టోరీస్ని మా ఛానల్లో చెప్పించుకోండి, మాతో చెప్పించుకోండి అని నేను పెట్టిన వీడియోకి సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చాలా మంది నాకు ఫోన్స్ చేశారు, మెసేజ్ చేశారు, వాళ్ళ లవ్ స్టోరీస్ మొత్తాన్ని నాకు చెప్పుకున్నారు. సో నిజం చెప్పాలంటే ఒక్కొక్క లవ్ స్టోరీ నేను వింటుంటే వింటున్న నాకే ఊపిరాకపోయేలా అనిపించింది. మరి అంత దారుణంగా ఉన్నాయి. సో వాళ్ళు నాకు లవ్ స్టోరీస్ చెప్పిన తర్వాత మీరు అసలు నా దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారు అని నేను అడిగితే, సో చాలా మంది నాకేం చెప్పారంటే, వాళ్ళు మన దగ్గర నుంచి అసలు ఏమీ కోరుకోవట్లేదు, వాళ్ళు పడుతున్న బాధని, వాళ్ళ ప్రేమని మీతో నాతో పంచుకోవాలని మాత్రమే కోరుకుంటున్నారు. వాళ్ళు పడ్డ బాధని మీరు నేను ఇక ఎవ్వరు పడకూడదని మాత్రమే కోరుకుంటున్నారు. సో నిజంగా అలాంటి ఆ లవ్ స్టోరీస్ అన్నిటినీ నేను మీకు చెప్పడం సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రోజు నుంచి ప్రతి ఆదివారం మన ఛానల్లో ఒక్కొక్క లవ్ స్టోరీ మీ ముందుకు తీసుకొస్తాను. సో మీరంతా చూడండి. సో వాళ్ళు పడ్డ బాధని, వాళ్ళు చేసిన తప్పుని మీరందరూ చేయకండి. సో ప్రతి ఆదివారం సాయంత్రం 4 గంటలకి కొత్త లవ్ స్టోరీతో ప్రతి ఆదివారం మీ ముందుకు వస్తాను. సో ఇంకొకటి, మీ లవ్ స్టోరీని కూడా మీ ఊరు పేరు లేకుండా మన ఛానల్లో నా కథగా చెప్పించుకోవాలి మాతో అనుకుంటే, సో మన ఇన్స్టా ఐడిలో నాకు మెసేజ్ చేయండి, vamsigovindhu మన ఐడి. సో లేదంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి.